Hi friends, welcome to my channel. Government of India కింద పనిచేస్తున్నటువంటి ఐసీఏఆర్కి సంబంధించినటువంటి IIMR సంస్థ నుండి మనకు ఒక మంచి జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అది కూడా మన హైదరాబాద్లోనే జాబ్ పోస్టింగ్ ఉంటుంది. అండ్ దీనికి ఎటువంటి ఎగ్జామ్ లేదండి, ఎటువంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. దీనికి మీకు డైరెక్ట్ ఇంటర్వ్యూ కండక్ట్ చేసి డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసి రిక్రూట్ చేసుకుంటారనమాట. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే millets.res.in. ఈ వెబ్సైట్కి వెళ్తే అఫీషియల్ పోర్టల్ ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. మీకు కిందకి స్క్రోల్ చేస్తే లాస్ట్కి వచ్చేస్తే మీకు కెరీర్స్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఇక్కడ క్లిక్ చేస్తే ఏమేమి ఆపర్చునిటీస్ ఉన్నాయో కనిపిస్తాయి అన్నమాట. ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటంటే eligible and interested candidates are invited for a walk in అన్నారు కదా, ఇది క్లిక్ చేయండి. మీకు నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి ICAR Indian Institute of Millets Research, IIMR అంటే Indian Institute of Millets Research సంస్థ మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారు. ఇది కూడా మీకేంటంటే ఎటువంటి ఎగ్జామ్ లేకుండా direct invited for walk in interview అంటున్నారు. అది కూడా మనకి ఎక్కడ రాజేంద్ర నగర్ హైదరాబాద్లోనే ఉంటుంది. 3 అక్టోబర్కి ఉంటుందన్నమాట, మార్నింగ్ 10 AM. So details అన్నీ కూడా చూద్దామండి. ఫస్ట్ మనకి ఇదేంటి సూపర్వైజరీ 1 అండ్ 2 పోస్టులకి ఇస్తున్నారు. ఫస్ట్ సూపర్వైజరీ 1, సూపర్వైజర్ 1కి ఏంటంటే నెంబర్ ఆఫ్ పొజిషన్ 1 ఉంది. ప్రాజెక్ట్, ఇక్కడ ప్రాజెక్ట్ నేమ్ ఉంది చూడండి. And qualification any bachelor's degree అంటున్నారు కాబట్టి డిగ్రీ చేసిన వాళ్ళు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. అండ్ మీకు మినిమం 4 years experience అనేది అవుట్ స్టేషన్ ఫీల్డ్ వర్క్లో కానీ అగ్రికల్చర్ ఫీల్డ్ లేదంటే ఉన్న వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చంట. అండ్ వ్యాలిడ్ డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి, మినిమం 10 years experience ఉండి, and working experience in institute 4 ICAR ఇన్స్టిట్యూట్లో 4 years and preferably male candidates. ఇవన్నీ కూడా డిజైరబుల్ అండి. ఈ డిజైరబుల్ కాకుండా మీకు మినిమం డిగ్రీ ఉన్నా కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. మీకు దీనికి శాలరీ 25,000 పర్ మంత్ ఇస్తారు. అండ్ ఇదేంటంటే ఇవన్నీ కూడా కాంట్రాక్చువల్ బేసిస్లో ఉన్నాయి. అయితే ఫర్దర్గా మనకి ఎక్స్టెండ్ చేస్తారు, లేదంటే వేరే ప్రాజెక్ట్స్ వచ్చినా కూడా మిమ్మల్ని షిఫ్ట్ చేస్తారనమాట. సో ఇది ప్రాజెక్ట్ ఎప్పటి వరకు ఉంటుందంటే ఏప్రిల్ 25 వరకు ఉంటుంది. ఫర్దర్ ఎక్స్టెండబుల్ అని క్లియర్గా ఇస్తున్నారు చూడండి. అండ్ నెక్స్ట్ ఏంటి, సూపర్వైజర్ 2, దీనికి కూడా ఒక పోస్ట్ ఉందండి. ఇది కూడా ప్రాజెక్ట్ నేమ్ మెన్షన్ చేస్తున్నారు, మీరు చూసుకోవచ్చు ఏపీలో. అండ్ దీనికి క్వాలిఫికేషన్ ఎనీ బ్యాచిలర్స్ డిగ్రీ అంటున్నారు కదా, సో ఏ డిగ్రీ చేసినా అప్లై చేసుకోవచ్చు. ఇది మ్యాండేటరీ అనమాట. డిజైరబుల్ వచ్చేసి మీకు దీనిలో కూడా మీకు ఫీల్డ్లో అగ్రికల్చర్ ఫీల్డ్లో ఎక్స్పీరియన్స్ ఉన్న, డిప్లొమా ఉన్న, డిప్లొమా ఇన్ కంప్యూటర్ అప్లికేషన్స్లో ఉన్న, అదేవిధంగా ICAR ఇన్స్టిట్యూట్లో ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడా, కంప్యూటర్ నాలెడ్జ్ ఉన్నా కూడా ప్రిఫరబుల్ అని చెప్తున్నారనమాట.
అండ్ దీనికి శాలరీ మీకు 20,000 పర్ మంత్ ఉంటుందండి. ఇది కూడా మీకు ప్రాజెక్ట్ 2025 ఏప్రిల్ వరకు ఉంటుందన్నమాట. ఎక్స్టెండ్ చేస్తారు తర్వాత. సో ఈ విధంగా ఇస్తున్నారు. ఇది మీకు ఏంటంటే ఎటువంటి ఎగ్జాము లేకుండా డైరెక్ట్ ఇంటర్వ్యూకి పిలుస్తున్నారు కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళు ఛాన్స్ మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. అండ్ దీనికి మీకు ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు మీరు ఏమేమి పట్టుకెళ్ళాలి, ఇక్కడ అప్లికేషన్ ఫార్మాట్ వాళ్ళే ఇస్తున్నారు. ఇది ప్రింట్ తీసుకోండి. ఇది ప్రింట్ తీసి ఇవన్నీ కూడా ఫిలప్ చేయాలి. పాస్పోర్ట్ సైజ్ ఫోటో అంటించండి. Application for the post of రాయండి. ప్రాజెక్ట్ నేమ్ అక్కడ ఇచ్చారు కదా టేబుల్లో, అది రాయాలి. నేమ్ అన్నీ కూడా block letters, name, parent name, date of birth, postal address, mobile number, email, education qualifications, experience ఏదైనా ఉంటే ఎక్స్పీరియన్స్ డీటెయిల్స్ అవన్నీ కూడా ఫిలప్ చేయాలండి. డిక్లరేషన్ అనమాట, సిగ్నేచరు, డేటు, ప్లేసు. ఈ అప్లికేషన్ ప్రింట్ తీసుకొని ఇవన్నీ ఫిలప్ చేసి దీంతో పాటు మీరు ఏమేమి పెట్టాలి అంటే సర్టిఫికేట్స్ ఉంటాయి కదా, మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ అవన్నీ కూడా ఒక కాపీ తీసుకెళ్ళాలి. ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు, చూద్దాము. అప్లికేషన్తో పాటు మీకు పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్ తీసుకెళ్ళాలండి. అదేవిధంగా original certificates and supporting documents అంటే ఏంటంటే ఫస్ట్ నుంచి 10th నుంచి కూడా మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఉంటాయి కదా, మార్క్ లిస్టులు, క్యాస్ట్ సర్టిఫికేట్, అదేవిధంగా ఎక్స్పీరియన్స్ ఉంటే ఎక్స్పీరియన్స్ సర్టిఫికేటు, ఇవన్నీ కూడా మీరు ఒరిజినల్తో పాటు ఒక సెట్ జిరాక్స్ కూడా తీసుకెళ్ళాలన్నమాట. ఇంటర్వ్యూ రోజునే మీకు వెరిఫికేషన్ అనేది ఉంటుంది కాబట్టి ఒరిజినల్తో పాటు మీరు అన్నీ కూడా జిరాక్స్ తీసుకెళ్ళండి ఫ్రెండ్స్. ఇంటర్వ్యూ కూడా మీరు రాజేంద్ర నగర్ హైదరాబాద్ అడ్రస్ ఇచ్చారు కాబట్టి అక్కడే వెళ్ళాలండి. ICAR-IIMR office ఉంది రాజేంద్ర నగర్లో. అండ్ దీనికి ఇంటర్వ్యూ టైము 10 o'clock నుంచి 10 o'clock నుంచి స్టార్ట్ అవుతుందంట 3rd అక్టోబర్న. డైరెక్ట్గా మీరు ఇవన్నీ పట్టుకొని వెళ్ళిపోవచ్చు అనమాట ఇంటర్వ్యూకి. ఇక్కడ చూడండి address, ICAR Indian Institute of Millets Research, Rajendra Nagar, Hyderabad 5,00,030. ఈ అడ్రస్కి డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు. అప్లికేషన్తో పాటు మీ ఒరిజినల్ సర్టిఫికేట్స్ అండ్ ఒక సెట్ ఆఫ్ డాక్యుమెంట్స్ తీసుకొని డైరెక్ట్ ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వచ్చు అనమాట. Any Degree చేసిన వాళ్ళకి మంచి అవకాశం ఇస్తున్నారు. ఇది కేంద్ర ప్రభుత్వ సంస్థ అండి, టెంపరీ బేసిసే, బట్ మీకు తర్వాత ఛాన్స్ ఇస్తారనమాట వేరే ప్రాజెక్ట్స్ వచ్చినప్పుడు, లేదంటే ఈ ప్రాజెక్ట్ కూడా ఎక్స్టెండ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఛాన్స్ మిస్ చేసుకోకుండా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళండి ఫ్రెండ్స్. 3rd అక్టోబర్న డైరెక్ట్ ఇంటర్వ్యూకి వెళ్ళిపోవచ్చు. ఈలోపు మీరు ప్రిపేర్ అయ్యి మంచిగా అటెండ్ అవ్వచ్చు అనమాట.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank you.